ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో సచివాలయాల్లో వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు నంద్యాల జిల్లా మిడుతూరు మండలంలో దేవనూరు గ్రామంలో సచివాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వివిధ సమస్యలపైన సచివాలయం అడ్మిన్ గారికి మరియు ఆర్బీకే అధికారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. ముఖ్యమైనటువంటి ఈరోజు కౌలు రైతులు ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించాలని, కౌలు రైతులకు గుర్తింపుతో పాటు సబ్సిడీ విత్తనాలు ఆ రకమైనటువంటి కూడా అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రైతులు ఇప్పటికే ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర విత్తనాలు కొనుగోలు చేసి పంటలు సాగు చేశారు. మరి కౌలు కార్డులు ఇవ్వకపోవడం ఒక భాగం, విత్తనాలు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర కొనుక్కోవడం ఒక భాగం. ఈ రోజు ఆ రకంగా కూడా ప్రభుత్వం ఇవ్వకుండా కానీ రైతులు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టిన పరిస్థితి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే కౌలు రైతులకు ఈరోజు కార్డులు ఇచ్చారు. కానీ కార్డుల ద్వారా ప్రభుత్వము బ్యాంకుల ద్వారా ఒక్కొక్క రైతుకు 2 లక్షల రూపాయలు రుణ సదుపాయం పంటకు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇదొకటే కాదు, కౌలు రైతులకు కూడా ఆ రకమైనటువంటి బ్యాంకుల సదుపాయంతో పాటు 50 సంవత్సరాలు దాటిన ప్రతి కౌలు రైతు కూడా ఏదైతే ఈరోజు ప్రభుత్వం పెన్షన్ ఇస్తా ఉందో రైతులతో పాటు కౌలు రైతులకు కూడా నెలకు 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఈ అన్ని అంశాలపైన కూడా సచివాలయాల్లో ఈ కార్యక్రమాన్ని వినతిపత్ర కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం ఆ రకంగా ప్రయత్నం చేయకపోతే కౌలు రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆ రకంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా మిడుతూరు మండలాన్ని గత సంవత్సరం ఖరీఫ్లో కరువు మండలంగా ప్రకటించారు. మరి ఈ రోజు కూడా ఇంతవరకు కూడా కౌలు రైతులకు కానీ రైతులకు కానీ నష్టపరిహారం ఎక్కడ కూడా అందించే పరిస్థితి ఈ మండలంలో ఉంది. తక్షణమే నూతనంగా ఏర్పడేటువంటి ప్రభుత్వము రైతులకు కరువు నష్టపరిహారం ఇవ్వాలి, కరువు సహాయక చర్యలు చేపట్టాలి. ఈ సంవత్సరం కూడా అరకొర వర్షాలు పడినాయి. నేటికి కూడా వర్షాలు సరిగా లేక ఈరోజు వేసిన పంటలు ఎండిపోయే పరిస్థితి కనపడతా ఉంది. మిడుతూరు మండలం అంతా కూడా మళ్ళీ కరువు వచ్చే పరిస్థితి ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వము గత సంవత్సరం నష్టపరిహారం అందించకపోవడం చాలా బాధాకరం. తక్షణమే కరువు సహాయక చర్యలు చేపట్టాలి. కరువు రైతులకు నష్టపరిహారం అందించే విధంగా ఆ రకంగా ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు వి నాగరాజు గారు, రామకృష్ణ మరియు స్వామన్న, వెంకటస్వామి నాయుడు, భాష ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ పేరు మిస్ అయినా.